ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విశ్వావసు సంవత్సరంలో నక్షత్రాల వారీగా కందాయ ఫలాలు మరియు రాశిపరంగా ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అశ్విని నక్షత్రము మేషరాశిలో ఉంటుంది. నాలుగు పాదాలు కూడా ఉంటాయి. వీరి ఆదాయ వ్యయాలు ఇవి. రాజపూజాలు, అవమానాలు మరియు కంద కందాయ ఫలాలు ఈ నక్షత్రానికి సంబంధించి ఎలా ఉంటాయో ఇక్కడ తెలుసుకుందాం. కందాయ ఫలాల్లో ముఖ్యంగా మనం పరిశీలించాల్సింది ఒక్కొక్క మూడు కందాయ ఫల మూడు సంఖ్యలు ఇస్తాయి కందాయ ఫలాల్లో. వాటిలో ఒక్కొక్క సంఖ్య నాలుగు నెలలు నాలుగు మాసాలను సూచిస్తుంది. అనగా చైత్రం నుండి ఆషాఢం వరకు మొదటి సంఖ్య, అనగా ఇంగ్లీష్ నెలలు ఏప్రిల్ నుంచి జూలై వరకు, అలాగే శ్రావణ మాసం నుండి కార్తీక మాసం వరకు, అనగా ఆగస్టు నుంచి నవంబర్ వరకు, అలాగే శ్రావణ మాసం నుండి కార్తీక మాసం వరకు రెండో సంఖ్య ఆగస్టు నుంచి నవంబర్ వరకు అన్నమాట. అలాగే మూడవ సంఖ్య మార్గశిర మాసం నుంచి పాల్గొన మాసం వరకు అన్నమాట. అంటే డిసెంబర్ నుంచి మార్చి వరకు, అంటే ఉగాది చివరి వరకు పాల్గొన మాసం అంటే. ఈ రకంగా కందాయ ఫలాలు మూడు మూడు సంఖ్యలు మూడు ఒక్కొక్కటి నాలుగు నెలలు చొప్పున మూడు విభాగాలుగా చూపిస్తాయి. మొదటి నాలుగు నెలలు, రెండో నాలుగు నెలలు, మూడో నాలుగు నెలలు ఇలాగా చూపిస్తాయి అన్నమాట. ఇందు బేసి సంఖ్యలు వచ్చినాయనుకోండి, బేసి సంఖ్యలు వస్తే ధనలాభాన్ని, సమసంఖ్యలు వస్తే సాధారణ సామాన్య ఫలితాలు అంటే పెద్దగా లాభం ఉండదు, నష్టం ఉండదు, అంత సామాన్యంగా గడుస్తుంది ఆ నెలలు అన్నవారు. అలాగే శూన్య సంఖ్యలు వస్తే శూన్య లాభం, లాభం ఉండదు, నష్టం ఉండదు, ఇంకా ఇబ్బందులు ఉంటాయి. అవి ఎలాంటి ఇబ్బందులు అంటే సున్నా, ఈ వచ్చే మూడు సంఖ్యల్లో ఒకట మొదటి సున్నా వచ్చిందనుకోండి, అది అనారోగ్య సమస్యలను సూచిస్తుంది. అలాగే రెండో సున్నా వచ్చిందనుకోండి, ఎవరికైనా ఏ నక్షత్రానికైనా వస్తే భయము, ఉత్పాతము, మనిషికి ఏ పని చేయాలన్నా ఆలోచన చేయకుండా ఆందోళనకరంగా ఉంటుంది, ముందుకు వెళ్ళలేడు ఆ సమయంలో, కొత్త పనులు ప్రారంభించడానికి కూడా కష్టము. అలాగే మూడో సున్నా వస్తే అప్పులు చేయాల్సిన పరిస్థితి, రుణాలు అప్పులు చేయాలి, ధనం వచ్చిన సంపాదన సరిపోదు, అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధంగా ఈ సున్నా వచ్చినప్పుడు చూసుకోవాలి. ఈ విధంగా కందాయ ఫలాలను పరిశీలించాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఇక ఆదాయ వ్యయాలు పరిశీలిస్తే ఈ సంవత్సరము ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు ఉంది మేషరాశి వారికి. మేషరాశిలో అశ్విని ఉంది కదా, అశ్విని భరణి కృతిక మూడు నక్షత్రాల వారికి కూడా ఇదే ఉంటుంది. ఆదాయం ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు ఉంటుంది. అంటే వీరికి ఈ సంవత్సరము దైవబలం కావాల్సి ఉంది, గ్రహబలం తక్కువగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే వ్యయం పద్నాలుగు ఆదాయం రెండు అంటే అర్థం ఏంటి? మనకు ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎట్లా ఖర్చులు, ఆదాయం లేకుండా ఖర్చు ఎట్లా పెడతాం అని అంటే దానికి తగ్గట్టుగా మనము అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట. ఏ ఇంట్లో శుభకార్యం చేయాల్సి వస్తుంది, తప్పనిసరిగా అప్పు చేయాల్సిందే కదా. డబ్బు లేకపోయినా సరే అమ్మాయి పెళ్లి కుదురుద్ది, పెళ్లి చేయాలంటే అప్పు చేయాల్సిందే తప్పదు. ఇల్లు కట్ట ఇల్లు కట్టాలంటే మానుకోవచ్చు, పోస్ట్ పోన్ చేసుకోవచ్చు డబ్బు లేకపోతే. కానీ అమ్మాయి పెళ్ళిని ఆపలేం కదా. అలాగా ఏదో పిల్లవాడి చదువు ఉంటుంది, ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చాడు, కట్టా డబ్బు కట్టాలి. అలాంటప్పుడు సమయంలో అప్పు చేసినా సరే మన పిల్లల్ని చదివిస్తాం, అలాగన్నమాట. కాబట్టి రాజపూజ అవమానాలను బట్టి ఈ రాశి వారికి, అది కూడా కాక ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది ఈ సంవత్సరమే ఇరవై తొమ్మిది మార్చి నుంచి. ఇవన్నీ కూడా కలిసి కొంత ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయని చెప్పవచ్చు. ఇకపోతే రాజ్యపూజ అవమానాలు సుమారుగానే సమానంగా ఉన్నాయని చెప్ప ఐదు రాజ్యపూజ ఉంది, అవమానం ఏడుగా ఉంది. కాబట్టి సంఘాల్లో గౌరవ ప్రతిష్టలు, మనకు ఉండే అవమానాలు, మనం చేసేమనే నవదుర్గ చేయి చాచామనుకోండి, అక్కడ మనకు మనకు కావాల్సింది లభించకపోగా అవమానం లభిస్తుంది. అట్లా అవి అలాంటివన్నీ తక్కువగా ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్లకు ఆఫీసులలో వాళ్ళు అధికారుల చేత పెద్ద కొంత చెదిరే కొంత ఉంటుంది, కానీ అంత పెద్దగా అవమానం ఉండదు. చాలా వరకు మెచ్చుకున్నా కూడా ఎప్పుడో ఒకసారి విసుక్కునే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఉంటుంది. ఇక ఈ అశ్విని నక్షత్రం వారి యొక్క కందాయ బలాలు పరిశీలిస్తే, నక్షత్రం వారి కానీ చెప్తున్నాను, ఇది అశ్విని నక్షత్రం వారి కొరకే ఈ వీడియో చేయబడింది. కాబట్టి అశ్విని నక్షత్రం వారు మేషరాశిలో ఉంటారు కాబట్టి నాలుగు పదాలు చూసుకోవచ్చు. అశ్విని నక్షత్రం వారి కందాయ బలాలు ఆరు ఒకటి నాలుగుగా ఉన్నాయి. మొదటి సంఖ్య ఆరు వచ్చింది, రెండో సంఖ్య ఒకటి వచ్చింది, నాలుగు చివరి సంఖ్య నాలుగు వచ్చింది. అంటే మొదటి సంఖ్య ఆరు అంటే ఆరు, చివరి సంఖ్య నాలుగు. ఇవి కూడా మొదటి నాలుగు నెలలు చివరి నాలుగు నెలలు సమాన పరిస్థితి ఉంటుంది, సామాన్యంగా గడుస్తుంది. పెద్దగా మీకు కోర్టులో అద్భుతాలు జరగవు. ఏ ఉన్న పరిస్థితి ఉందో ఆ ఉన్న పరిస్థితిలో మామూలుగా నడుస్తుంది. మీకు పెద్ద కష్టం ఉండదు, సుఖం ఉండదు అన్నమాట. సామాన్యంగా గడిచిపోతుంటుంది. ఇక సరి సంఖ్య, ఇది సరి సంఖ్యలు కాబట్టి ఆరు నాలుగు అనేటివి సరి సంఖ్యలు కాబట్టి సామాన్యంగా నడిచిపోతుంటాయి. మధ్య రెండో సంఖ్య ఒకటి వచ్చింది కాబట్టి ఒకటి అంటే అర్థమైంది, బేస్ సంఖ్య ఇది. బేస్ సంఖ్య అంటే ధనలాభాన్ని సూచిస్తుంది. అంటే ఈ ఈ నాలుగు నెలలు April May June April May June July వరకు అయిపోయిన తర్వాత August September October August September October November ఈ నాలుగు నెలలు మీకు అద్భుతంగా గడిచిపోతుంది. మంచి లాభం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా పనులు చేసుకోవచ్చు, ఏవైనా కొత్త కార్యక్రమం ప్రారంభించుకోవచ్చు, ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్రారంభం చేసుకోవచ్చు, ఇవి ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు అన్నమాట. ఈ రకంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ ఉగాది నుండి నాలుగు నెలలు సాధారణ పరిస్థితులే ఉంటాయి మీకు. వృత్తి ఉద్యోగాల యందు నిలకడగా ఉంటారు. ఐదవ నెల నుండి ఎనిమిదవ నెల వరకు అంటే ఆగస్టు నుంచి నవంబర్ వరకు ధనలాభం వృద్ధి కలుగుతుంది, బాగా ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. కొత్త వాహనాలు కొంటారు, అలాగే శుభకార్యాలు కూడా చేస్తారు ఈ సమయంలో మీరు. చివరి నాలుగేళ్ళు మాత్రం మళ్ళీ సామాన్యంగా గడుస్తుంది. ఒడిదుడుకులు ఉంటాయి, ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ ముఖ్యంగా మేషరాశి వారికి, ఈ అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉన్న అశ్విని నక్షత్రం వారికి చెప్పాలంటే ఏలినాటి శని ప్రారంభమైంది. దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు గురుబలం కూడా ఉండదు ఈ రాశి వారికి. అయినప్పటికీ రాహు ఏకాదశంలో శుభఫలితాలు ఇస్తాడు కాబట్టి శని గురువులు ఇవ్వలేని ఫలితాలన్నింటినీ కూడా ఆయన కాంపెన్సేట్ చేస్తాడు రాహు. లాభస్థానం కాబట్టి, లాభస్థానం అంటే అన్ని ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, మీ కోరికలు తీరే స్థానం. ఆ స్థానాధిపతి వ్యయంలో ఉన్నా కూడా ఖర్చులు తక్కువగా పెట్టే శని శయంలో ఏలినాటి శని ప్రారంభమైన శని ఏ స్థానంలో ఉన్నాడంటే ఖర్చులు తక్కువ పెట్టిస్తాడు, ప్రయాణాలు తక్కువ చేయిస్తాడు, కొంత ఇబ్బందులు తగ్గిస్తాడు, ఇబ్బందులు ఉన్నా కూడా మీకు. కాబట్టి లాభస్థానంలో రాహు ఉన్నాడంటే రాహు మహా అతనికి దిగ్బలం స్వక్షేత్రం కింద వస్తుంది కుంభరాశి. దిగ్బలంలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కుంభరాశికి వచ్చాడు ఆయన. కాబట్టి మీకు అంత రకాలుగా రాహు కాంపెన్సేట్ చేస్తాడు మీకు. మీకు జరిగిన నష్టాలన్నీ కూడా ఆయన పూర్తి చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి అందరికంటే గత సంవత్సరం కంటే కొంత మెరుగ్గా ఉందని చెప్పవచ్చు. గురు శని బలం లేకపోవడం వల్ల కొన్ని వర్గాల వారికి అవయోగం ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలతోనే, మీ తెలివితేటల వల్లనే మీ కార్యాలు విజయవంతంగా చేసుకోగలగాలి, చేసుకోగలుగుతారు కూడా. ఇతరుల మీద ఆధారపడకండి ఎక్కువగా. ఏలినాటి శని వలన కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఏలినాటి శనిలో జరిగేది ఏంటంటే శని మన కర్మను నీవేంటో తెలియజేస్తాడు, నీ యొక్క బద్ధకాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తాడు. శరీరాన్ని కష్టపెట్టాలి, ఎక్కువగా వ్యాయామము, ఎక్సర్సైజ్ చేయడము, యోగా చేయడము, మెడిటేషన్ చేయడం వల్ల మీకంటే చిన్న స్థాయి వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించండి. ఎవరిన మీ ఇంట్లో పనిచేసే వాళ్ళ పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళకి ధన సహాయం అవసరమైతే చేయండి సమయానికి. అలాగే అనారోగ్యవంతులైన ఎవరైనా పేదవాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు మందులు, పళ్ళు ఇలాంటివి ఇవ్వడానికి సహాయం చేయండి. లేదా చాలా వరకు ఈ పిల్లలు అనాథాశ్రమాలు ఉంటాయి, వాళ్ళల్లో అప్పుడప్పుడు వెళ్ళి సహాయం చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల మీకు ఇంటి ముందు ఉన్న మున్సిపాలిటీ వాళ్ళకు కూడా అప్పుడప్పుడు బట్టలు, వస్త్రదానము, అన్నదానం. ముఖ్యంగా ఈ విశ్వాస సంవత్సరంలో అన్నదానానికి అధిక ప్రాధాన్యత ఉంది. అప్పుడప్పుడు అన్నదానం చేయండి, దానివల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక చేయవలసిన శాంతులు ఏంటంటే, మీరు ముఖ్యంగా మీ యొక్క ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీ యొక్క నడవడికను మార్చుకోండి. తొందరపడొద్దు, ఏ పని కూడా నిదానంగా ఆలోచించి చేయండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ రాశివారు నరదృష్టి అధికంగా ఉండడం వల్ల కుజుడు అధిపతి కాబట్టి, అశ్విని నక్షత్రం కేతు నక్షత్రం కాబట్టి గణపతి ఆరాధించడము, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధించడము చేయాలి. మంగళవారం నియమాలు పాటించండి. నెలకు ఒకసారైనా మహాశివరాత్రికైనా సరే, అమావాస్యకైనా సరే, రుద్రాభిషేకం సోమవారాలు అయినా సరే, ఇవికి ఎక్కడ ఎప్పుడు వీలైతే అప్పుడు శనివారం అయినా సరే మీరు రుద్రాభిషేకం చేసుకుంటే కొంత ఈ అనారోగ్య సమస్యలు కానీ ఏమైనా ఉంటే తగ్గుతాయి. అదే ఈ నవగ్రహాలకు జపశాంతులు చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు, చేసుకునే కెపాసిటీ ధనం ఉన్నవాళ్ళు. శ్రీశైలం దర్శనం చేసుకుంటే మంచిది ఈ సంవత్సరంలో ఒకసారైనా. దక్షిణామూర్తి స్తోత్రం మాత్రం ప్రతిరోజు పారాయణ చేయండి. గణపతి కేతువుకు అధిష్టాన దేవత గణపతి కాబట్టి ప్రతిరోజు ఈ రెండున్నర సంవత్సరాలు శని పోయేంత వరకు అశ్విని నక్షత్రం వాళ్ళు మాత్రము గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అటుకులు బెల్లం ప్రసాదం పెట్టండి. సంకష్ట గణపతి చతుర్దశి పాటించండి. అలాగే ఓం గం ఐం గణపతే నమః మంత్రాన్ని ప్రతిరోజు నూట ఐదు సార్లు మీరే జపం చేయక పిల్లల చేత కూడా జపం చేయండి. ఒకవేళ పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ చేత ఒక సంవత్సరం పాటు నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేయించగలిగితే ఎల్లేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది వాళ్ళకి. ఈ రకంగా మీకు ఈ విశ్వాస సంవత్సరంలో ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుసంపదలు, మనశ్శాంతి, ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడిని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.